రామకృష్ణ,
ఇప్పుడు దాకా కనిపించావు.
అమ్మా, టెన్షన్ పడ్డాను రా.
అమ్మా, ఇదేవాడు అన్నా బాబు? అయ్యో, ఏ వెళ్ళిపోయావన్నా? దొరికాడా వీర్గాడు?
ఎక్కడ దొరికాడురా?
నీకు దొరకలేదన్నా?
దొరకలేదురా.
అమ్మో, ఇదేమాడు అన్నా? ఈ అడవిలో ఎట్టున్నారన్న వాళ్ళు? అమ్మో, అటు చూస్తే పెద్ద కొండ చిలువ అన్న, ఇటు చూస్తేనేమో పెద్ద ఎలుకమంటూ నల్లగా నిగనిగలాడిపోతుందన్న. అది అమ్మో, ఒకేసారి ఎట్ట దూకిందన్న. గుండె పై ప్రాణాలు పైనే పోయినాయి అన్న. ఏం చేయాలో అర్థం కాలేదన్న.
మరి ఇన్నాళ్ళు ఎలా ఉన్నావురా?
అమ్మో,
ఎలా బతికేవురా?
అది ఏదో తెలియదు కానన్నా, ఒక చెట్టు త్వరలాగుందన్న. ఆ చెట్టు త్వరలో దూరే దూరటం దూరటం ఇంకా ప్రశాంతంగా ఉంది, ఏమీ రాలేదు. అదేంటో మనుషులు తయారు చేసినట్టు తలుపులు కూడా ఉన్నాయన్న ఆ చెట్టు త్వరలోను. ఆ చెట్టు త్వరలోనే ఉన్నా ఇంతకాలం. అలా జరిగింది.
భోజనం?
బాగా పడుకున్నప్పుడు బయటికి వెళ్ళానన్నా. అలా తేనె తొట్టు కనిపించింది. ఆహా, ఎలాగన్నా తినొచ్చులే అని చెప్పి అటు వెళ్ళేలోపు పెద్ద ఎలుగుబంటన్నా ఒకేసారి అలా పడిపోయిందన్న. ఓ లంబు.
మరి ఎలా బతికేవురా?
ఉరుకో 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 ఉరికే. దానికేమో తేనెటీగలు పట్టేసినాయి. మన అదృష్టం బాగుండి తేనెటీగలు పట్టేసేసి ఆ తేనె తినే పట్టేసినాయి. ఆ తేనెటీగలు కొడతానే ఉన్నాయి, అది ఎట్టా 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 కొట్టుకుంటానే ఉంది, తింటానే ఉంది. అలాగా తింటా ఉంది. నేను ఇంకా చప్పుడు చేయలేదు. ఉరుకో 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 వెళ్ళి చెట్టు కింద పడుకున్నా. చెట్టు కింద పడుకోగానే అదేంటో తెలియదన్న, పెద్ద పామన్న అలాగా వచ్చిందన్న. ఓ ఉరుకో మళ్ళీ ఉరుకో. ఇంకా సమస్యలు పడిపోయానన్న, వెళ్ళిపోయి ఎక్కడ పడిపోయానో ఏంటో తెలియలేదన్న. అలా పడిపోయినప్పటికీ కొంచెంపటికి పైన చెట్టు పైన పిట్టలు కిచ్ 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 అని అరుతున్నాయి అన్న. ఏంట్రా పిట్టలు అరుతున్నాయి అని చెప్పి చూశానన్న. చూస్తే పెద్ద నక్క చెట్టు ఎక్కేసింది, గుంట నక్క ఎక్కేసి వాటిని తినబోతుంది. ఇక చూసుకో, పక్కన ఒక కర్ర కనిపించిందన్న, ఇసిరి కొట్టా ఉరుకో.
తర్వాత అదేదో పెట్టన్నా, అది ఎంత ఉందంటే పెద్ద పక్షి అన్న.
ఎట్టుంది? ఆ,
ఇప్పుడు రామాయణంలో ఉంటది చూడు, ఓ రావణాసురుడిని ఎదురెత్తది, అంత పెద్ద పక్షి అన్న అది.
ఆ, ఆ, ఆహా,
అది పెద్ద మర్రి చెట్టు.
ఆ,
నేనైతే అది వచ్చినప్పుడు ఏదో భూతం వచ్చిందని చెప్పేసి వణుకుపోతా ఉన్నా అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చింది, నేనే వణుకుపోతా అలాగున్నా.
ఆ,
పిట్ట కదా, పారిపోయినా సరే మనల్ని పట్టుకుని పోద్ది కదా, అందుకని చెప్పి అలాగా వణుకుతా అలాగే దేవుడా అని చెప్పుకుంటా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అలాగున్నా అన్న.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఆ తర్వాత ఏమైంది?
ఆకలి ఉరకాలన్నా నడవలేకపోతున్నా, ఏం చేయాలో తెలియలేదు.
ఆ, ఆ,
ఇక ఏం చేయాలో తెలియక ఓం నమ శివాయ అనుకుంటా దేవుని చూసుకుని అలాగే పడిపోయినా.
ఉమ్, ఉమ్,
కొంచెంసేపు చూస్తే నా పక్కన ఫ్రూట్స్,
ఉమ్,
ఆ పక్కనే పక్షి.
ఆ,
ఆహా, దానికి ఒక నమస్కారం పెట్టానన్న, నన్ను బతికిచ్చావు తల్లి, పారిపోదామన్నా ఏ జంతువు వచ్చినా ఏమొచ్చినా సరే ఏమీ లేదని చెప్పి తినేసేసానన్న.
ఉమ్, ఉమ్,
తినేసింగానే పిట్ట కూడా అన్న ఏదో కంగారులో ఇటు పడిపోయింది.
ఉమ్,
మిగిలిన ఫ్రూట్స్ దీంట్లో వేసుకొని తినుకుంటా వచ్చానన్న.
ఉమ్, ఉమ్,
ఈ పిట్టగూళ్ళో వేసి ఇచ్చింది పాపం పక్షి, పెద్ద పక్షి అన్న ఇది, మంచి పెద్ద అరణ్యం అన్న.
ఉమ్, ఉమ్.
అయినా సరే కానీ నువ్వు సీనియర్ కన్నా, అసలు నీకెలా జరిగింది ఈ అడవిలో?
నా వింత వినాలరా బాబు, నీకన్నా పెద్ద వింత అయిపోయిందిరా నాది.
అవునా?
అవునరా, ఏమైందనుకున్నావు? నేను ఇలా రావడం రావడం వచ్చానా, మన ఇద్దరం కలిసి తిరిగామా, అప్పుడు సడన్ గా మనం తప్పిపోయాం.
అవునవును
నువ్వు ఆ దారిలో వెళ్ళిపోయావు, నేను ఈ దారిలో వెళ్ళిపోయాను కదా.
అవునవును అవునవును.
అలా ఎలాగా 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 ఒక అరణ్యం రా. అరణ్యంలో రా ఒక చెట్టురా. ఆ చెట్టు అసలు ఎంత అందంగా ఉందంటే, మామూలుగా లేదురా చెట్టు.
ఆహా, అమ్మో,
ఆ అద్భుతాలన్నీ ఆ చెట్టుకే ఉన్నాయిరా.
అబ్బో,
ఆకులున్నాయిరా, నిగనిగలాడుతూ మెరిసిపోతున్నాయిరా. ఆ ఆ చెట్టుకున్న పళ్ళు చూడాలి నువ్వు, ఎప్పుడు నువ్వు తినుండవు, అంత తీయగా ఉన్నారా పళ్ళు.
అబ్బా,
అబ్బా, దేవతా వృక్షం రా బాబు. ఆ నేను అనుకో, అవునరా, ఎందుకంటే నేను ఎప్పుడు చూడలేదు అలాంటి వృక్షాన్ని, అంత మంచిగా ఉందిరా వృక్షం.
ఆహా, నువ్వు చాలా అదృష్టవంతుడు అన్నా. ఆహా,
ఆ? ఏంటి అసలు ఏంటా అని చెప్పేసి కొంచెం చిన్నగా చిన్నగా నడుచుకుంటా వెళ్ళి ఆ వృక్షాన్ని ముట్టుకున్నాను రా.
అవును.
ముట్టుకున్నా లేదరా, ఒక అందమైన దేవతా ఆకారం రా.
అర్రే,
ఆ దేవతా కన్య ప్రత్యక్షమైందిరా.
ఆహా, మహా అదృష్టవంతుడు అన్నా.
ఆ, అవునరా, ఆ దేవతా వృక్షాన్ని నేను నమస్కరించి, ఆ, దేవత నీకు నమస్కారములు, నాకు అంటే ఆమె ఏం కావాలో కోరుకో నాయనా అని వరాలు ఇచ్చిందిరా.
గట్టిగా చెప్పు.
నాకు 3 వరాలు ఇచ్చిందిరా.
అబ్బా, ఎంత మంచి అదృష్టవంతుడు అన్నా నువ్వు.
ఆ, అసలు చాలా అదృష్టం ఉందంట్రా.
అవునన్నా.
ఏం వరాలను అడగవేరా?
ఏం వరాలన్నా?
ఒకటి, ఫస్ట్ నేను అడిగాను, నువ్వు ఒక వరం కోరుకో అని చెప్పింది.
ఆ, ఆ.
ఏం కోరుకున్నావు అనుకున్నావు? నాకు చాలా ఆకలిగా ఉంది, అన్ని రకాల పళ్ళు కావాలి, అన్ని రకాల తినుబండారాలు కావాలి అని చెప్పాను రా.
అబ్బా. అబ్బో, ఆహా. ఆ,
మొత్తం అంతా ఇలా భీం భీం బుష్ అందరా.
ఆ.
అంతే, మొత్తం అన్ని పదార్థాలు నా కళ్ళ ముందు నిలబడిపోయినాయిరా.
అమ్మో.
ఇంకా మొత్తం తిన్నాను రా.
ఆ, ఆహా.
ఒక పూట గడిచిపోయిందిరా. ఆకలి మొత్తం తీరిపోయిందిరా.
ఆహా.
ఆ తర్వాత రెండో వరం కోరుకోవాలి కదా.
అవునవును.
రెండో వరం ఏంటి కోరుకో మానవా అంది.
ఆ, ఆ, ఆహా.
నేను కోరుకున్నాను. ఏం కోరుకున్నాను అనుకున్నావు? రెండో వారం ఏంటంటే, నేను 2-3 రోజుల నుంచి తిరుగుతా ఉన్నాను కదా, బట్టలు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి కదా, అందుకని నాకు మంచి బట్టలు ఇవ్వాలి, చాలా మంచి బట్టలు ఇవ్వాలి, చాలా రకాల బట్టలు ఇవ్వాలి, అవి నేను ప్రతిరోజు ఒకటి ఒకటి వేసుకోవాలి, అలాంటి బట్టలు తీసుకురా అని చెప్పేసి నేను అంతే మళ్ళీ ఓం భీం బుష్ అందరా.
అవునవును. ఆ, ఆ, ఆహా.
అంతే, అన్ని రకాల వస్త్రాలు నాకు నచ్చినవన్నీ కూడా, జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు, షర్ట్లు, అన్ని రకాలు ఇచ్చేసిందిరా.
ఆ, ఆహా. మరి నాకు అడగలేదేంటన్నా నువ్వు? నాయి కూడా మాసిపోతాయి కదా.
ఏముంది, నేను సగం ఆల్రెడీ ఎక్కువ బట్టలు అడిగాను కదా, అన్ని బట్టలు నేను వేసుకుంటాను ఏంటి, సగం నీకు సగం నాకు.
ఆ, ఆహా. మరి వెయ్యన్నా?
ఇంకా ఇగో తీసుకొచ్చాను, అక్కడ ఉన్నాయి రా, తీసుకొస్తాను.
ఓ ఓ, అదేనా మూట? ఓకే ఓకే.
అగో మూట కనిపిస్తుంది కదా, అక్కడక్కడ కనిపిస్తుంది కదా.
అది చూసి చిరుత అనుకున్నానన్నా బాబు. అది ఏంటన్నా ఆ కలర్ లో ఉంది, కాకి కలర్ లోను.
అంటే అది నీ కంటికి మాత్రమే వస్త్రాల్లా కనిపిస్తాయి, వేరే వాడికి నేను వరం ఇవ్వలేదు కదా, వాళ్ళ కంటికి చిరుతపుల్లా కనిపిస్తుందని చెప్పిందిరా.
ఆహా. ఆ. ఆహా.
అది నువ్వు వెళ్ళి ముట్టుకుని వేసుకుంటే గానీ అది వస్త్రం అని నీకు తెలియదురా.
అబ్బా, చాలా మాయలు ఉన్నాయి అన్న అడవిలో.
అంత మాయ. అవునరా, అంత మాయ జరిగిందిరా. ఇంకొక కోరిక ఏంటని అడగలేదే నువ్వు.
ఆ.
ఇంకొక కోరిక, మూడో కోరిక కోరుకో మానవా అందరా.
ఆహా.
అంతేరా. తెల్లారిపోయింది, అదంతా నిద్రరా.
వారని, నేను నిజం అనుకుంటున్నా కన్నా. మరి ఇదేంటి పులే?
పులి కదిగి.
పుయ్యమ్మో పులి.